ఈ తాతనే ఉంది. ఇటు ఎత్తైంది కూర్చోనికి. ఆగు దిగుద్ది.
శ్రీ గొట్టిపాటి రవికుమారి, చిలుకూరి నాగేశ్వరరావు కమాండ్, కూతుల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారు కమాండ్ జత ప్రదర్శనలో. కేక. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఆహా కేవో కేక ఆహా.
అంకుల్
చిలుకూరి నాగేశ్వరరావు గారు కమాండ్, కూతుళ్ళ దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహా, పోరాటం చేయాలి. వెనుక మంచి కాంపిటీషన్ అశోక్ గారు. పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకునే రకంగా లాగితే కన్సలేషన్ ఐదు వేల రూపాయలు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి.
అదే నడుగు అదే నడుగు చాలు.
కేవో కేక ఆహా ఆహా కేక ఆహా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లేవు, అవసరం లే, అవసరం లే. ఏయ్, నేను నా దీంట్లో నీకు నా సంబంధం లే, మళ్ళా అడుగు.
మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి.
నా నేను
గొట్టిపాటి రవికుమారి తన కమాండ్, కూతుళ్ళ దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి కమెంట్స్.
ఏ మనకు సంబంధం లే, అడగాకు. నన్ను అడగాకు, నన్ను చూడు.
ఆహా,
అదే మా ఆయన అడుగు, నా సంబంధం లే, మన అందిస్తాడు.
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
ఆ ఒక్కళ్ళు అడుగుతా అందొచ్చా స్వామి?
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. కూతుళ్ళ దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, కేక!
పోయాలరా?
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రాలే ఇది.
మొదటి స్థానానికి పదహారు సెకండ్లు అడ్వాన్స్ లోనే ఉన్నాయి. చిలుకూరు నాగేశ్వరరావు కమ్మాయి, కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డి పల్లెవారు. ఆ తదుపరి ఏడు ఛాన్సులన్నీ ఎనిమిది రెడీగా తవ్వ శ్రీకాంత్ గారు వచ్చి కాడికట్టుకోవాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. గొట్టిపాటి రవికుమార్ రీతు గారు, చేపంగలూరు కమాండ్, కూతున్న దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! కేవో కేక! లైన్ పూర్తిగా వచ్చి కావాలి, చూసుకోవాలి కమిటీ వారు. అలా పోవాలి కొద్దిగా. ఓకే, తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో పూర్తి చేసుకున్నారు. పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. తొమ్మిదవ రౌండ్లో పదహారు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా ఆహా ఆహా! కేవో కేక! క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, తొక్కలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. లైన్ పూర్తిగా టచ్ కావాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి పదో రౌండ్లో పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పద్నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కూతురు దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు కమాండ్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, చేపంగలూరు. ఆహా!
పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్క అంగుళం లాగిన కన్సలేషన్ ఐదు వేల రూపాయలు. ఆహా, పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. రావాలి, బయలుదేరి రావాలండి. తవ్వ శ్రీకాంత్ గారు, తవ్వ శ్రీకాంత్ గారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. మీకు సమయం మూడు నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషంలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహారు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. గొట్టిపాటి రవికుమార్ రీతు గారు, జయపంగళూరు కమాండ్ కూతున్న దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి. దూరంగా ఉండాలండి, అవతారు దూరంగా ఉండాలి. అవునా? ఓరా హోరే ఐలా ఫైలా పోరాటం చేయాలి. మరి లైన్ పూర్తిగా టచ్ కావాలి, చూసుకోవాలి. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నారు. సమయం రెండు నిమిషాలు. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. చిలుకూరి నా క్రమశిక్షణ పాటించాలి. బండ బయటకెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గిస్తామండి. తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గియబడును. అవకాశం దూరంగా ఉండాలి, అవకాశం దూరంగా ఉండాలి. చూసుకోవాలనే కమిటీ వారు. ఆహాహా, అసలు కన్సలేషన్ ఐదు వేలు మరి కెట్ట. అవునా? పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి నూట అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఆగదు కర్ణ. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట అరవై తొమ్మిది అడుగులు లాగాలి.
అటు చివరికి వెళ్ళి తిరిగి నూట అరవై తొమ్మిది అడుగులు లాగాలి. మొదటి స్థానం పోవాలి పోవాలి. ఓకే, ముప్పై సెకండ్లు. ఈ రౌండ్ లో నూట అరవై తొమ్మిది అడుగులు లాగాలి. నూట అరవై తొమ్మిది అడుగులు. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, నూట అరవై తొమ్మిది.
ఆ, ఏది?
చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగళూరు అని కమాండ్ కోతల దక్షితరెడ్డి గారు నిశాంత్ రెడ్డి గారు అక్కల పల జత మూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు అడుగుల నాలుగించు లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.